రాజంపేట ఎంపీ వైసీపీ వ్యూహ నాయకులు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని కూటమి ప్రభుత్వం అక్రమ కేసులతో అరెస్ట్ చేసి కక్ష సాధింపు చర్యలు పాల్పడుతుందని వైసీపీ రాష్ట్ర ఎస్సీసీఎల్ జనరల్ సెక్రటరీ ఆవుల మల్లికార్జున ఆరోపించారు. నేడు madanapalle రూరల్ మండలంలో మిథున్ రెడ్డి అక్రమ అరెస్టును నిరసిస్తూ పెద్ద ఎత్తున యువతతో కలిసి నిరసన ర్యాలీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజంపేట ఎంపీగా 3 పర్యాయాలు అత్యధిక మెజార్టీతో గెలిపించిన నేతను అక్రమ కేసులతో అరెస్ట్ చేయడం కూటమి ప్రభుత్వ కక్ష సాధింపు చర్యలకు నిదర్శనమని దుయ్యబట్టారు. యువ నాయకుడిని ఓడించేందుకు సాక్షాత్తు మాజీ ముఖ్యమంత్రిని ఎన్నికల బరిలో దించి ఓటమి చెందిన కూటమి పార్టీలు అక్రమ అరెస్టుతో వైసీపీ పార్టీని ఏమీ చేసుకోలేదని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ, రమేష్, ప్రసాద్, వెంకటేష్, రామకృష్ణ, రాము, హరి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఆవుల మల్లికార్జున, ఎస్టీసీఎల్ రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉన్నాను. మా మిథున్ రెడ్డి గారి నేతృత్వంలో 3 టన్నులు 2014, 2019, 2025లో ప్రత్యర్థుల్ని సాక్షాత్తు ఒక మాజీ సీఎం గారినే దించారు మా మిథున్ రెడ్డి గారిని ఎదుర్కోవడానికి. ఆ ప్రత్యర్థుల వల్ల కాలేదు కాబట్టి ఈరోజు ఈ అక్రమంగా అన్యాయంగా లేని కేసులు కూడా ఆయన మీద సృష్టించి ఈరోజు ఆయన అరెస్ట్ చేయడం జరిగింది. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాము. రాష్ట్ర స్థాయిలో గిరిజనులతో పట్ల నేను భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు కూడా చేపడతామని ఆయనకు మద్దతు తెలుపుతున్నాము. ఈ విధంగా అరెస్టులు దారుణంగా చేయకూడదని తీవ్రంగా కూటమి ప్రభుత్వాన్ని ఖండిస్తున్నాము.